వెంకట ఒక చరణం పాడు, ఒకటే చరణం.
విశ్వ సమాజం యొక్క సంపూర్ణమైనటువంటి లక్షణం ఏంటంటే, ఈ సమాజంలో పుట్టిన ప్రతి మనిషి సమానం. వ్యత్యాసాలు, కులాలు, మతాల పేరుతో మానవ స్వచ్ఛందమైన స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని అనుభవించట్లేదు. వ్యత్యాసాలతో, కులమతాలతో విభిన్నంగా బతుకుతూ తారతమ్యాల జీవితం అనుభవిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ విధమైనటువంటి వ్యవస్థలో మరి భూమి, నీరు, ఆకాశం, అగ్ని అన్నీ కలుషితం చేస్తూ ఉన్నారు. అలాంటి కలుషిత రహిత సమాజం నిర్మాణం జరగాలి. భవిష్యత్తు తరాలకు స్వచ్ఛమైన సంపూర్ణమైనటువంటి ఈ సృష్టిని అందించడాల కోసం విశ్వ సమాజం పనిచేస్తుంది. దానికోసమే ఈ విశ్వ సమాజం ఆవిర్భవించింది. మనుషులందరూ సమానంగా, న్యాయంగా, సమానంగా బతకడం కోసం విశ్వ సమాజం ప్రయత్నం చేస్తుంది. దాంట్లో మీ అందరూ కూడా కలిసి రావాలని ఈ సందర్భంగా కోరుతాం.